ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పి.వి.కె.ఎం. లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. ప్రజలు తమ దైనందిన జీవితంలో యోగాను భాగం చేసుకున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. సుస్థిర పాలనతోనే రాష్ట్ర అభివృద్ది సాధ్యమవుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ప్రవేశాలు పెరగాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ అధికారులను ఆదేశించారు. దిగువ ట్రోపో ఆవరణంలో పశ్చిమ గాలుల కారణంగా రాష్ట్రంలో రాగల 3 రోజులు తేలికపాటి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. వార్తల వివరాలు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజలు అంతర్జాతీయ యోగా దినోత్సవంలో భాగస్వాములయ్యారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఈ రోజు జరిగిన మన్ కీ బాత్ మనసులోని మాట 123వ సంచికలో భాగంగా దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ ఎక్కువ మంది ప్రజలు తమ దైనందిన జీవితంలో యోగాను భాగం చేసుకున్నారని అన్నారు. విశాఖపట్నం సాగర తీరంలో 3 లక్షలకు పైగా ప్రజలు కలిసి యోగా చేశారని, 20,000కు పైగా గిరిజన విద్యార్థులు 108 నిమిషాల పాటు 108 సూర్య నమస్కారాలు చేశారని ప్రధానమంత్రి పేర్కొంటూ,
21 जून को देश दुनिया के करोड़ों लोगों ने अंतर्राष्ट्रीय योग दिवस में हिस्सा लिया। विशाखापत्तनम के समुद्र तट पर 3 लाख लोगों ने एक साथ योग किया। विशाखापत्तनम से ही एक और अद्भुत दृश्य सामने आया। 2000 से ज्यादा आदिवासी छात्रों ने 108 मिनट तक 108 सूर्य नमस्कार किए। हमारे नौसेना के जहाजों पर भी योग की भव्य झलक दिखी। दिल्ली के लोगों ने योग को स्वच्छ यमुना के संकल्प से जोड़ा। चिनाब ब्रिज, जो दुनिया का सबसे ऊंचा रेलवे ब्रिज है, वहां भी लोगों ने योग किया और आईटीबीपी के जवान, वहां भी योग दिखा। Yoga for one earth, one health.
Buddha భగవానుని పవిత్ర అవశేషాల పరిశోధన ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లాలోని నాగార్జునకొండలో జరిగిందని, ఈ ప్రాంతానికి బౌద్ధమతానికి గాఢమైన సంబంధం ఉందని ప్రధానమంత్రి అన్నారు. శ్రీలంక, చైనా దేశాలతో పాటు దూర ప్రాంతాల నుండి ప్రజలు ఈ ప్రాంతానికి వచ్చేవారని చెప్పారు. అలాగే తీర్థయాత్రల గురించి మాట్లాడుతూ కైలాష్ మానస సరోవర్ యాత్ర, అమర్నాథ్ యాత్ర, జగన్నాథ్ రథయాత్రలను ప్రస్తావించారు. ఈ యాత్రలు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ స్ఫూర్తిని ప్రతిబింబిస్తాయని అన్నారు. ఈ మతపరమైన యాత్రలు సేవా స్ఫూర్తికి ఒక గొప్ప అవకాశంగా నిలుస్తాయని చెప్పారు. మేఘాలయలోని ఎరీ సిల్క్కు జీఐ ట్యాగింగ్ గురించి నరేంద్ర మోదీ మాట్లాడుతూ ఇది ఆ రాష్ట్రానికి వారసత్వ సంపద వంటిదని, దీనిని గిరిజనులు, ముఖ్యంగా ఖాసీ సమాజం ప్రజలు తరతరాలుగా సంరక్షిస్తున్నారని చెప్పారు. పట్టు పురుగులను చంపకుండా పట్టును సేకరిస్తాయని, అందుకే దీనిని అహింసా సిల్క్ అని కూడా పిలుస్తున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమాన్ని పశ్చిమ గోదావరి జిల్లా ప్రజలు ఈ రోజు ఆసక్తిగా తిలకించారు. తాడేపల్లిగూడెంలోని భవన నిర్మాణ కార్మికులు సంఘం భవనంలో వివిధ వర్గాలకు చెందిన ప్రజలు తిలకించారు. ప్రధానమంత్రి ప్రసంగంపై ల్యాబ్ టెక్నీషియన్ తూమరాడ చిన్ని స్పందిస్తూ,
అత్యంతటువంటి ప్రాచీన మరియు నిత్య ఉత్తేజమైనటువంటి భారతీయ సనాతన ధర్మంలో అత్యంత విలువైనటువంటి తీర్థయాత్రల కోసం తీర్థయాత్రలో పాల్గొన్నటువంటి భక్తులు కానీ ఆ భక్తులకి సహాయం చేయడానికి ఉన్నటువంటి ప్రజానీకాన్ని గురించి ఆ రోజున చాలా చక్కగా ఉద్దేశించడం జరిగింది.
ప్రభుత్వ పాఠశాలల్లో 1, 6 తరగతుల్లో ప్రవేశాలు పెరగాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ విద్యాశాఖ అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ పాఠశాలల్లో ప్రవేశాలపై సంబంధిత అధికారులతో కలెక్టర్ ఈరోజు శ్రవణ మాధ్యమ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత సంవత్సరంతో పోలిస్తే ఈ ఏడాది ప్రవేశాలు తక్కువగా ఉన్నాయన్నారు. ప్రత్యేక డ్రైవ్ చేపట్టి విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో చేరే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. భారత ప్రభుత్వ సంస్థ అలింకో సహకారంతో జిల్లా వ్యాప్తంగా జూలై 3వ తేదీన విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధులకు కృత్రిమ అవయవాల పంపిణీ కార్యక్రమం జరుగుతుందని చిత్తూరు జిల్లా డీఆర్ఓ మోహన్ కుమార్ తెలిపారు. జిల్లా కేంద్రంలో గల పీవీకేఎన్ కళాశాలలో కృత్రిమ అవయవాల పంపిణీ జరుగుతుందని, ఈ కార్యక్రమానికి కేంద్ర సామాజిక న్యాయం సాధికారత మంత్రి రామ్దాస్ అథావాలే హాజరవుతున్నారని మోహన్ కుమార్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సుస్థిర పాలనతోనే రాష్ట్ర అభివృద్ది సాధ్యమవుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఈ రోజు మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో కూటమి ప్రభుత్వ పాలన ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా జూలై 2వ తేదీ నుంచి నిర్వహించనున్న సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటి ప్రచారంపై పార్టీ నేతలకు చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేశారు. ప్రతి ఇంటికి వెళ్లి సంక్షేమాన్ని ప్రజలకు వివరించాలని సూచించారు. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీలు సమన్వయంతో ముందుకెళ్తున్నాయన్నారు. రాష్ట్ర పునర్నిర్మాణం కోసం ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడం లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పారు. ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని అన్నారు. కేంద్ర ప్రభుత్వం పోలవరానికి నిధులు అందించిందని, ఈ ప్రాజెక్టును పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామని పేర్కొంటూ,
4,000, 6,000, 10,000, 15,000 రూపాయలు పింఛన్లు ఇచ్చే ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకటే. మత్స్యకార భరోసా కింద 20,000 రూపాయలు చొప్పున 259 కోట్లు ఇచ్చాం. దీపం 2 కింద 2,601 కోటి రూపాయలు ఇచ్చాం. 3 సిలిండర్లు ఇస్తున్నాం. 55,57,000 మెట్రిక్ టన్నులు ధాన్యాన్ని కొనుగోలు చేశాం. 13,584 కోట్ల రూపాయలు పే చేశాం. ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణ సౌకర్యం ఆగస్టు 15 స్టార్ట్ చేస్తున్నాం.
అలాగే వాట్సాప్ గవర్నెన్స్తో సుమారు 500 సేవలు ఆన్లైన్లో అందిస్తున్నామని, ఆగస్టు 15 నాటికి మరిన్ని సేవలు అందించే దిశగా చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జూలై 1న కొవ్వూరు నియోజకవర్గం తాళ్లపూడి మండలం మలకపల్లి గ్రామంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలియజేశారు. అనంతరం ముఖ్యమంత్రి P4 గ్రామసభలో పాల్గొంటారు. ఈరోజు కొవ్వూరు ఆర్డీఓ కార్యాలయంలో సమన్వయ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో ముందస్తు ఏర్పాట్ల విషయంలో అధికారులు పూర్తి స్థాయిలో సన్నద్దంగా ఉండాలని ఆదేశించారు. వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలని తెలిపారు. దేశంలో ప్రణాళిక రచన, ఫలితాల అంచనా, అభివృద్ది సూచికల తయారీలో గణాంకాలు ఎంతో ఉపయుక్తంగా నిలుస్తాయని శ్రీకాకుళం జిల్లా ముఖ్య ప్రణాళిక అధికారి విఎస్ఎస్ లక్ష్మీ ప్రసన్న పేర్కొన్నారు. శ్రీకాకుళం సిపిఓ కార్యాలయంలో జాతీయ గణాంకాల దినోత్సవం సందర్భంగా గణాంక శాస్త్ర నిపుణుడు ప్రశాంత్ చంద్ర మహలనోబిస్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. దేశవ్యాప్తంగా జాతీయ గణాంకాల దినోత్సవాన్ని 2007 సంవత్సరం నుండి నిర్వహిస్తున్నామన్నారు. గణాంక పితామహునిగా పేరుగాంచిన మహలనోబిస్ నమూనా సర్వేల రూపకల్పనను దేశంలో ప్రవేశపెట్టారని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ యానాం దిగువ ట్రోపో ఆవరణంలో పశ్చిమ గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రాష్ట్రంలో రాగల 3 రోజుల వరకు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశముందని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. ఉరుములతో కూడిన మెరుపులు, ఈదురుగాలులు గంటకు 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశముందని తెలిపింది. వేడి, తేమతో కూడిన వాతావరణ పరిస్థితులు ఒకటి లేదా రెండు చోట్ల ఏర్పడే అవకాశముందని వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రజలు తమ దైనందిన జీవితంలో యోగాను భాగం చేసుకున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. సుస్థిర పాలనతోనే రాష్ట్ర అభివృద్ది సాధ్యమవుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో ప్రవేశాలు పెరగాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ అధికారులను ఆదేశించారు. దిగువ ట్రోపో ఆవరణంలో పశ్చిమ గాలుల కారణంగా రాష్ట్రంలో రాగల 3 రోజులు తేలికపాటి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. 8:30 జాతీయ వార్తలు వింటారు.